అందరికీ నమస్కారం అండి. మంతెన లక్ష్మీదేవి గారు రచించిన పెళ్లి చూపులు అనే కథను విందామా? అమ్మా ప్లీజ్, నాకు అలా చాలా ఆక్వర్డ్ ఉంటుంది, వద్దు బతిమాలుతున్నాడు రాహుల్. నేను వినను, నువ్వు రావాల్సిందే తేల్చేసింది రాధ. అయినా పండగల్లో చూపులేంటి? పెళ్లి చూపులా పండగ చూపులా? సిల్లీగా లేదు, చిరాగ్గా అన్నాడు. పండగలప్పుడు పెళ్లి చూపులు చూడకూడదా? ఏమైనా రూల్ ఉందా? పండక్కి ఎలాగూ సెలవులు ఉంటాయి కనుక మళ్ళీ ప్రత్యేకంగా సెలవు పెట్టక్కర్లేదు అంది రాధ. తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా? మాకిచ్చేదే మకర సంక్రాంతి రోజు ఒకటే, అది ఈసారి వీకెండ్లో కలిసింది. సెలవు పెట్టకుండా ఎలా కుదురుతుంది? మరీ అంత అమాయకమైన ప్రపంచంలో నేను లేను, కానీ నాకు తెలుసు నీకు సెలవు లేదని, పెట్టుకుని రా. నేను సెలవు పెట్టక్కర్లేదు అన్నది నిన్ను కాదు, మధురని. తనకి సెలవులు ఉన్నాయి పండక్కి అంది. ఈ మధుర ఎవరు మధ్యలో అన్నాడు రాహుల్. అందుకే నీకు అర్జెంటుగా పెళ్లి చెయ్యాలి అనుకుంటుంటా. మధుర ఎవరో అయితే నీకెందుకు చెబుతాను కసిరింది రాధ. అర్థమైందిలే, నీ సెటైర్లు ఆపు. ఎలాగూ ఆ అమ్మాయి కూడా ఇక్కడే కదా, ఇక్కడే ఎక్కడో చూడక మళ్ళీ తాతయ్య వాళ్ళ ఊరెందుకు, అది పండగలలో అన్నాడు. నీ పనికి మాలిన తెలివితేటలు నా దగ్గర చూపించకు, ఏదో వంక పెట్టి క్యాన్సిల్ చేయించాలని నీ ప్లాన్ అమ్మా అంటూ ఏదో చెప్పబోయాడు. ఏంటిరా ఏంటంటావు ఇంతకీ? రానంటావు అంతేగా, సరే అని టక్మని ఫోను పెట్టేసింది రాధ. ఆఖరు అస్త్రం ప్రయోగించింది. పిల్ల కొంక, నా దగ్గర నీ వేషాలు అనుకుంది. పిచ్చ కోపం వచ్చింది రాహుల్కి తల్లి అలా ఫోన్ పెట్టేస్తే. ఫోన్ విసిరి కొడదామనుకున్నాడు. మళ్ళీ అది లేటెస్ట్ వెర్షన్ ఐఫోన్ అని గుర్తొచ్చి ఆ ప్రయత్నం మానుకున్నాడు. అంతలోనే తల్లి ముఖం గుర్తొచ్చింది. రెండు సంవత్సరాల నుంచి చెబుతుంది పెళ్లి చేసుకోమని. తనకేమో కొంతకాలం ఫ్రీడమ్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చేశాయి. అది తల్లి బాధ. మళ్ళీ తల్లికి ఫోన్ చేశాడు. అక్కర్లేదమ్మా, నువ్వు రానక్కర్లేదు, నా కోసం త్యాగాలు చెయ్యొద్దు అంటూ మొదలుపెట్టింది. అమ్మా తల్లి వస్తాను, రాక చస్తానా, ఇంకా ఆపు నీ మెలోడ్రామా అన్నాడు వెటకారంగా. ఒరేయ్, నేను నిన్ను రమ్మంది పెళ్లి చూపులకిరా, ఏదో బలివ్వడానికి రమ్మన్నట్టు మాట్లాడతావేంటి? ఆ రెండిటికీ పెద్ద తేడా ఏం లేదులే. అంటే నీ ఉద్దేశం ఏంటిరా? అమ్మా నీకు నమస్కారం, నాకెలాంటి ఉద్దేశాలు లేవు. అయినా నువ్వు చూస్తే చాలు, నేను చూడక్కర్లేదు, నీకు నచ్చితే ఓకే చెప్పే అన్నాడు. బాబూ నాయనా, ఏ కాలంలో ఉన్నావురా? పెళ్లి చూపులు నీకు నేను చూస్తే నువ్వు చూసినట్టే. ఓకే, మరి ఆ అమ్మాయి వాళ్ళకి కూడా నన్ను చూస్తే నిన్ను చూసినట్టేనా?
నాలిక కరుచుకున్నాడు. పెళ్లి చూపులు నువ్వు అమ్మాయిని చూడడం ఒకటే కాదు, అమ్మాయి కూడా నిన్ను చూడాలిగా. సర్లే, ఈరోజు సెలవు పెట్టి రేపు బయలుదేరుతాను, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది అని కాల్ కట్ చేశాడు. అప్పటికే లేట్ అవుతుందని ఆఫీస్కి వెళ్ళి వర్క్లో పడ్డాడు. మధ్యలో ఒకసారి వెళ్ళి బుధవారం వరకు లీవ్ లెటర్ ఇచ్చి వచ్చాడు. మధ్యాహ్నం లంచ్లో అడిగింది అరుణ, ఏంటి సెలవు పెట్టినట్టున్నారు అని. అబ్బాయి గారు పండగ చూపులకి వెళ్తున్నారు అన్నాడు శివ అప్పుడే అక్కడికి వస్తూ. పండగ చూపులా? అదేంటి అడిగింది. పండగ సంబరాల్లో భాగంగా జరిగే పెళ్లి చూపులు. రేయ్ అన్నాడు రాహుల్. అతని ముఖం ఎర్రగా అయింది. అయ్యో అదంతా సిగ్గే అంది అరుణ. అరుణ ప్లీజ్, నాకు అసలే చాలా ఎంబ్రాసింగ్గా ఉంది అన్నాడు. ఏం ఇదే ఫస్ట్ టైం అనా? మీ ఫ్రెండ్ ఉన్నారు కదా, మంచి ఎక్స్పీరియన్స్ పెళ్లి చూపుల్లో, మీరు టిప్స్ కావాలంటే అడగొచ్చు అంది. రాహుల్ శివ ఫ్రెండ్స్, ఒకే ఆఫీస్లో వేరే వేరే డిపార్ట్మెంట్స్. శివ పెళ్ళి అయ్యాక అరుణ్ జాబ్కు రాహుల్నే రిఫరెన్స్ ఇచ్చాడు. రాహుల్ అరుణ ఒకే డిపార్ట్మెంట్, శివ వేరే డిపార్ట్మెంట్. అవును, నాలుగో ఐదో అయినట్టున్నాయి అన్నాడు రాహుల్. నా నెంబర్ నాలుగే మరి, ఐదోది ఎప్పుడయ్యింది అంది అరుణ. వాడేదో మాట వరుసకన్నాడు, వదిలే అన్నాడు శివ. అయితే మీ పెళ్లి చూపుల ప్రహసనాలు చెప్పాలి అంది. మీకు పని లేదేమో, నాకు బోలెడుంది తప్పించుకోబోయాడు. సరే అయితే రాహుల్ ఎలాగూ రేపు ఊరెళ్తున్నారు కదా, ఈరోజు ఇంటికి భోజనానికి వచ్చేయండి, ఎలా అయినా మీ ఫ్రెండ్ పెళ్లి చూపుల వివరాలు తెలుసుకోవాల్సిందే అంది. ఈసారి శివమొహం ఎర్రబడింది. అది చూసి రాహుల్ అరుణ గట్టిగా నవ్వారు. శివ ఇంకా ఉడుక్కున్నాడు. ఎవరి క్యాబిన్లోకి వాళ్ళు వెళ్ళి వర్క్లో పడ్డారు. అనుకున్నట్టే డిన్నర్ అయ్యాక మొదలుపెట్టాడు శివ తన పెళ్లి చూపుల సీన్ వన్. శివ వీళ్ళకి చెబుతున్నాడు, మనం కూడా విందాం. అనుకున్నట్టే డిన్నర్ అయ్యాక మొదలుపెట్టాడు శివ తన పెళ్లి చూపుల సీన్ వన్. శివ వీళ్ళకి చెబుతున్నాడు, అమ్మాయి కూడా బెంగళూరులో ప్రాజెక్ట్ చేయడానికి వచ్చింది. తన దగ్గర నీ నెంబర్ ఉంది, తనే ఫోన్ చేసి ఎక్కడికి రావాలో చెబుతుంది, వెళ్ళి కలువు అని ఫోన్ పెట్టేశాడు శివ తండ్రి నారాయణ. అది శివ బెంగళూరులో జాయిన్ అయిన కొత్త. అప్పటికి రాహుల్ చెన్నైలో జాబ్ చేసేవాడు. శివ ఒక్కడే రూంలో ఉండేవాడు. ఈలోపు ఫోన్కు మెసేజ్ వచ్చింది, సిటీ సెంటర్లో ఉన్న కాఫీ డేకి రమ్మని, రైట్ కార్నర్ టేబుల్ దగ్గర తన కోసం వెయిట్ చేయమని. పెళ్లి చూపులు కదా అని కొంచెం ఫార్మల్గా రెడీ అయి వెళ్ళాడు. తనకు చెప్పిన టేబుల్ దగ్గర కూర్చున్నాడు. కొంచెం సేపటికి స్మార్ట్గా స్టైల్గా ఉన్న ఒక అమ్మాయి నడుచుకుంటూ వచ్చింది. బార్బీడాల్ గుర్తొచ్చింది శివకి. అంత సన్నంగా ఉంది ఆ అమ్మాయి.
టైట్ జీన్స్ టీషర్ట్ వేసుకుని చాలా క్యాజువల్గా వచ్చింది. శివ ప్రశ్నించింది. హా అంటూ షేక్ హ్యాండ్ కోసం చాపాడు. పట్టించుకోకుండా వన్ మినిట్ అని ఇద్దరికీ కలిపి సెల్ఫీ తీసింది. దాన్ని ఇన్స్టాల్లో అనుకుంటా అప్లోడ్ చేసింది. అప్పుడు కూర్చుని వాట్సాప్ అంది. ఉంది అన్నాడు. వాట్? అదే వాట్సాప్ ఉంది అన్నాడు స్పష్టంగా. నాకు తెలుసు, దానికేగా నేను మెసేజ్ పంపించింది అంది చిరాగ్గా. ఓ వెర్రి నవ్వు నవ్వాడు. ఆర్డర్ కోసం బాయ్ వచ్చాడు. మెనూ చూసి డెవిల్స్ ఓన్ అంది. అతను శివ వైపు చూశాడు. శివకి కాఫీ అలవాటు లేదు, అందులో రకాలు తెలియవు. ఇదే ఫస్ట్ టైం. ఏదో పైన పేరు కనపడితే వేలు పెట్టి చూపించాడు. పలకటం రాక వాడో నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. మౌనంగా ఫోన్ చూస్తోంది. శివ ఆ అమ్మాయిని చూస్తూ ఉన్నాడు. ఏదైనా మాట్లాడదామని గొంతు సవరించాడు. ముళ్ల మీద కూర్చున్నట్టు కూర్చుంది. ఈలోపు ఆర్డర్ వచ్చింది. తను ఆర్డర్ ఇచ్చింది కోల్డ్ కాఫీ. స్ట్రాతో నెమ్మదిగా సిప్ చేస్తోంది. శివ ఆర్డర్ ఇచ్చింది వేడిగా పొగలు కక్కుతోంది. చిన్నగా సిప్ చేశాడు. నోరు కాలింది. కాఫీ చాలా చేదుగా ఉంది. తాగకుండా కప్పుని చూస్తూ కూర్చున్నాడు. ఈలోపు ఆ అమ్మాయి ఫోన్కి వరుసగా మెసేజీలు రావడం మొదలుపెట్టాయి. వాటిని చూస్తూ చాలా నెమ్మదిగా సిప్ చేస్తోంది. పేరేంటి అని అడగాలని తలెత్తాడు. అప్పటికే లేచి నిలబడింది. ఓకే బాయ్, మనకి కంపాటబిలిటీ లేదు, ఫ్రెండ్స్ రేటింగ్ కూడా యావరేజ్ అంది భుజాలు షర్క్ చేస్తూ. శివకి ఆ అమ్మాయి చెప్పిన ముక్క ఒక్కటి అర్థం కాలేదు. అలా పేరు కూడా తెలియకుండానే పెళ్లి చూపుల ప్రహసనం ముగిసింది. టేబుల్ మీద సగం సగం తాగిన కోల్డ్ వేడి కాఫీలు ఉత్తర దక్షిణ ధృవాల్లా శివని వెక్కిరించాయి. బాయ్ బిల్ తెచ్చాడు. ఆరు వందల యాభై రూపాయలైంది. అది కాకుండా ఇంకో నూట యాభై టిప్. శివ చెప్పింది విని రాహుల్ నవ్వు కంట్రోల్ చేసుకున్నాడు, శివ ఫీల్ అవుతాడని. అరుణ మాత్రం పగలబడి నవ్వింది ఆ సమయంలో శివముఖం ఊహించుకుని. అందుకే చెప్పనన్నది. అయినా ఇందులో నవ్వడానికి ఏముంది, నా అమాయకత్వం తప్ప అన్నాడు శివ. సారీ సారీ, ఇంకెప్పుడు నవ్వను, చెప్పు మరి రెండోది అంది ఆత్రంగా. ఏంటి చాలా వెటకారంగా ఉన్నట్టుంది అన్నాడు. చచ, అలాంటిదేం లేదు, ఏదో క్యూరియాసిటీ అంతే అంది. రెండోసారి పెళ్లి చూపులు రెస్టారెంట్లో ఏర్పాటు చేశారు. అమ్మాయి తండ్రే లంచ్ ఆర్డర్ పెట్టి వీళ్ళని మాట్లాడుకోమని తను వేరే టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఈసారి లంచ్కి వెళ్ళారు. అమ్మాయి తండ్రి అన్నీ ఆర్డర్ ఇచ్చాడు. అమ్మాయి కూడా బాగుంది పద్ధతిగా. వీళ్ళ పేరెంట్స్ కొంచెం దూరంలో కూర్చున్నారు. ఆ అమ్మాయి పలకరింపుగా నవ్వింది. అప్పటికి శివ కొంచెం సిటీ కల్చర్కి అలవాటు పడ్డాడు. కొలీగ్స్లో అమ్మాయిలు కూడా ఉండడం వల్ల ఇదివరకటిలాగా బెరుకు లేకుండా ఫ్రీగానే మాట్లాడుతున్నాడు. మీ గురించి చెప్పండి లయ అన్నాడు. అంటే మనోడికి కొంచెం జ్ఞానోదయమై పెళ్లి చూపులకు రాకముందే అమ్మాయి పేరు కనుక్కున్నాడన్నమాట.
ఎంబీఏ చేస్తున్నాను అంది. ఆమె మధ్య మధ్యలో తండ్రి వైపు చూస్తోంది. మీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా? సడన్గా అడిగింది. గతుక్కుమన్నాడు. అబ్బాయిల్ని ఇబ్బంది పెట్టే ప్రశ్నే మరి. ఉన్నారు అంటే చెడ్డవాడు అంటారు, లేరు అంటే మ్యాటర్ లేదేమో అంటారు. అందుకే ఏదో కాలేజీ క్రష్లే, పెద్దగా ఏం లేవు అన్నాడు. తన ఫోన్ టేబుల్ మీద పెట్టింది. వాల్పేపర్ లైతో పాటు ఎవరో అబ్బాయి. అన్నయ్యేమో అనుకుంటే నిలబడిన విధానం అలా లేదు. అలా అని అడగలేడు. తను చూడాలనే పెట్టినట్టుందని అనుమానం వచ్చింది. అందుకే నైస్ ఫోటో, ఫ్రెండా అని అడిగాడు. అంతకంటే ఎక్కువ అంది. చురుగ్గా చూశాడు. అదే బెస్ట్ ఫ్రెండ్ అంది తడబడుతూ. అమ్మాయి తండ్రి కూడా అస్తమానం ఇటే చూస్తున్నాడు. ఏదో తేడా కొడుతోంది. అయినా బాగోదని మాట్లాడలేదు. మీ గురించి చెప్పండి అన్నాడు. మీరు చెప్పండి అంది. తన జాబ్, ఆఫీస్ ఏదో చెబుతున్నాడు. తను మాత్రం ఫోన్ చూస్తోంది. వింటుందో లేదో కూడా తెలియలేదు. ఆపేశాడు. అది కూడా తెలీదో అవాయిడ్ చేస్తోందో అర్థం కాలేదు. అమ్మాయిలు తెలివైన వాళ్ళు తమ ఇష్టాన్ని చేతల్లో కూడా చూపించగలరు. ఓకే లేచాడు వెళ్తాను అన్నట్టు. నాకు ఓకే అని తడబడి మా నాన్నకి ఓకే అయితే నాకు ఓకే అంది. మీకు ఈ పెళ్లి ఇష్టం లేదని అర్థమయ్యింది. మీ డాడీతోనే చెప్పొచ్చుగా. మళ్ళీ ఎవరితోనూ ఇలా చూపులని ఆడుకోకండి, అందరూ నాలా ఉండరు అన్నాడు. సారీ, ఈ విషయం మా డాడీకి చెప్పకండి అంది. ఈలోపు అమ్మాయి తండ్రి ఆత్రంగా వచ్చాడు. సారీ అంకుల్, మీ అమ్మాయికి నాకు సరిపోదు, ఏమనుకోవద్దు అన్నాడు. ఏ, నా కూతురికేం తక్కువ? శివ బిత్తరపోయాడు ఆ మాట విని. నా కూతురికేం తక్కువ? అసలు నీ మొఖానికి పిల్లనిస్తానడం ఎక్కువ. వద్దంటే నా కూతురు వద్దనాలి, నువ్వు వద్దనడం ఏంటి అన్నాడు. శివకి ఏం చెప్పాలో తెలియలేదు. తెల్లబోయి చూస్తున్నాడు. డాడీ అంటూ ఏడుస్తున్నట్టు నటన మొదలుపెట్టింది. నువ్వెందుకురా ఏడవడం? ఏడిస్తే నీలాంటి బంగారాన్ని వద్దన్నందుకు వాడేడవాలి అన్నాడు. ఒళ్ళు మండిపోయింది శివకి. చటుక్కున తన చేతిలో ఫోన్ లాక్కుని ఆ ఫేస్ ముందు పెట్టి అన్లాక్ అతని చేతిలో పెట్టి, ముందు మీ అమ్మాయి మనసులో ఎవరున్నారో కనుక్కోండి అని విసురుగా బయటికి వచ్చేశాడు. రాహుల్ మాట్లాడలేదు. అబ్బో, ఎంత వేరియేషన్, మొదటి చూపులకి రెండు పెళ్లి చూపులకి మీలో అంది అరుణ. మరి ముచ్చటగా మూడోది కూడా చెప్పండి అంది అరుణ. ఈసారి నేను మా నాన్నకి సీరియస్గా చెప్పేశాను. ఈ పట్నం వాళ్ళు నాకు సెట్ అవరని, ఏదైనా పల్లెటూరు అమ్మాయిని చూడమని, ఇలా హోటళ్లలో కాకుండా చక్కగా ఇంటి పట్టునే ఏర్పాటు చేయమని. మా అమ్మ మురిసిపోయింది. మా అమ్మ వాళ్ళ తమ్ముడు అంటే పెదనాన్న కొడుకు అప్పటికే అడిగారట. కానీ మా నాన్న పడనివ్వలేదట. నేను పల్లెటూరు సంబంధం అనేసరికి వాళ్ళ తమ్ముడికి కబురు పెట్టింది. పెళ్లి చూపులు వాళ్ళింట్లోనే. ఈసారి అమ్మా నాన్నలతో కలిసి వెళ్ళాను.
ఆగాగు శివ, నేను ఉన్నాను కదా చెప్పటానికి. పెళ్లి చూపులకి పల్లెటూరు వెళ్ళాడు శివ. వాళ్ళ అమ్మగారు ఉమాదేవి, నాన్నగారు నారాయణులతో కలిసి. పల్లెటూరంటే ఏదో సినిమాల్లో చూపించినట్లు బియ్యం బస్తాలు, ఆవులు అలా ఏం లేదు. సిటీలో ఇల్లులాగే ఉంది. మర్యాదగా ఆహ్వానించారు. పెళ్లి కూతురు కళ కూడా వచ్చింది. నిజంగా చాలా కళగా ఉంది. కానీ శివచూపులు ఆమె చేతిలో ఉన్న కుక్కపిల్ల దగ్గర ఆగిపోయాయి. అవంటేనే పడదు మనోడికి. తల వంచుకుని కుక్కపిల్లని ముద్దు చేస్తోంది. సిగ్గుపడకమ్మా, బావే కదా అన్నారు ఉమాదేవి. ఇక్కడెందుకు, బావకి పైన నీ గది చూపించమ్మా అన్నారు అమ్మాయి తండ్రి శేఖర్. ఇద్దరూ పైకి వెళ్ళారు. ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు. కానీ ఆమె చేతిలో కుక్కపిల్ల మాత్రం గుర్రు అంటోంది శివను చూసి. అచ్చొచ్చొచ్చొచ్చొచ్చే అంకుల్ నీకు నచ్చలేదా బేబీ అని అడిగింది. ఇంకెవరైనా ఉన్నారేమో అని చుట్టూ చూశాడు. డౌట్ లేదు, కుక్కతోనే మాట్లాడుతోందని అర్థమయ్యింది. ఆమె రూంలోకి వెళ్తూనే చూశాడు. ఆమె పెద్ద ఫోటో గోడకు తగిలించి ఉంది. పట్టు పావడాలో కూలింగ్ గ్లాసెస్లో జడ తిప్పుతున్నట్లు, దాని కింద పెద్ద టెడ్డీ బేర్, టేబుల్ మీద ఆ కుక్క పిల్లని పట్టుకుని ఉన్న ఫోటో ఉంది. ఇవన్నీ చూసి అప్పటికే ఆ అమ్మాయి మెంటాలిటీ అంచనా వేస్తున్నాడు. ఏదో మాట్లాడాలి కదా అని కుక్కలంటే ఇష్టమా అన్నాడు. శివ గొంతు విని అది అరవడం మొదలెట్టింది. దాన్ని కుక్క అంటే కోపం దానికి అని దాని వైపు తిరిగి, నా బుజ్జి కదూ, చాలీ బేబీ, అంకుల్కి నీ పేరు తెలియదు కదా, మమ్మ ఇప్పుడు చెబుతుందంట, ఇంకెప్పుడు అలా పిలవరు, ఓకేనా అంది. మండిపోయింది శివకి. ఛీ, నేను దీనికి అంకులేంటి అని మళ్ళీ బాగోదని ఊరుకున్నాడు. కానీ బేబీ చీచీ నేను కూడా ఏంటి అని కుక్క శివ ఒకరినొకరు సీరియస్గా చూసుకుంటున్నారు. దీని పేరు మిల్కీ. కుక్క అంటే కోపం దానికి. రేపు పెళ్ళైతే అది కూడా నాతో పాటు వస్తుంది. ఈ మమ్మాని వదిలి ఉండలేదు అంది. మమ్మానా? రేపు పెళ్ళైతే తనకి నేను డాడీనా? ఛీ ఛీ, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అనుకున్నాడు. ఏం మాట్లాడాలో తెలియలేదు. మౌనంగా చూస్తున్నాడు. ఈలోపు పనమ్మాయి ఫలహారాలు తెచ్చిపెట్టింది. కళ ఓ ప్లేట్లో స్నాక్స్ తీసి దానికి తినిపిస్తోంది. ఆమె ఆ కుక్కని పట్టుకున్న చేత్తోనే ప్లేట్లో చేతులు పెడుతోంది. చాలా అనీజీగా అనిపించింది. నేనేం తయారు చేయలేదు, మీరు తినొచ్చు అని తన జోక్కి తనే నవ్వింది గట్టిగా. వంట రాదని హింటిస్తోంది అనుకున్నాడు. లేదు, నాకు కొంచెం హెడేక్గా ఉంది అన్నాడు. జాబు గురించి వివరాలు అడిగింది. చెప్పాడు. అక్కడి నుంచి మొదలుపెట్టింది. బెంగుళూరులో అలా అంటగదా అంటూ. ఆ వివరాలు తానే సినిమాలో చూసిందో ఏ వెబ్ సిరీస్లో చూసిందో చెబుతోంది. అర్థమైంది శివకి, తనకంటే తాను బెంగుళూరులో ఉండడం ఆమెను ఆకర్షించిందని. దాదాపు పెళ్లి నిశ్చయమైనట్టే మాట్లాడుతోంది. అయిపోతావు రోయ్ హెచ్చరించింది అంతరాత్మ.
ఇంకాసేపు ఇక్కడే కూర్చుంటే క్రింద అమ్మవాళ్ళు ఏం చేస్తారో అని భయం వేసింది. వెళదామా అన్నాడు. కుక్కను బుజ్జగించి అక్కడే వదిలింది. దానికి శివ నచ్చినట్టు లేదు, గుర్రుమని చూస్తోంది. అప్పటికే శివ అమ్మా నాన్నలు శివ కోసం ఎదురు చూస్తున్నారు. బయలుదేరడానికి సిద్ధపడ్డారు. ఏంటక్కా ఏమంటాడో కనుక్కో నీ కొడుకు, తొందరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం అన్నారు శేఖర్. శివ గుండెలు దడదడలాడాయి, తల్లి ఏం చెబుతుందో అని. తండ్రి వంక దీనంగా చూశాడు రక్షించమని. మావాడు కంపెనీ మారతానంటున్నాడు, అదే వర్క్ ఫ్రమ్ హోమ్ అదేదో అట, అమెరికా కంపెనీ, ఎక్కడో ఎందుకు ఇంట్లో ఉండే సంపాదించుకోవచ్చని అదేదో తేలాక పెట్టుకుందాం అన్నాడు నారాయణ. అదేంటి బెంగళూరులో ఉండడా? సరే దానిదేముంది, బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి. పెళ్ళంటే ఏదో అలా ఇలా ముహూర్తాలేం పెట్టుకుంటాం, నేను అమ్మాయిని కనుక్కోవాలి, నెమ్మదిగా పెట్టుకుందాం అన్నాడు నర్మగర్భంగా. అమ్మయ్యా అనుకున్నారు ఎవరు మటుకున్న వాళ్ళు. తిరిగి వచ్చే దారిలో చెప్పారు. అసలు కూతురు గురించి చాలా గొప్పలు చెప్పారంట. ఎన్ని మంచి సంబంధాలు వచ్చాయో, అవి ఎందుకు వద్దనుకున్నారో. రెండు సంబంధాలైతే అబ్బాయి తల్లిదండ్రులతో కలిసి ఉంటాడు అని తెలిసి అనుకున్నారట. అంటే మేము నీతో కలిసి ఉంటే ఇవ్వరన్నమాట పిల్లని అని అర్థమైంది, అందుకే అలా చెప్పి తప్పించాను అన్నాడు నారాయణ. అరుణతో పాటు రాహుల్ కూడా పగలబడి నవ్వాడు. అరుణ అయితే మిల్కీని తలుచుకుని తెగ నవ్వింది. ఈసారి శివ కూడా ఉడుక్కోలేదు, తను కూడా శృతి కలిపాడు. ఏరా ఎప్పుడు ఈ పెళ్లి చూపుల గురించి నాకు చెప్పలేదు అడిగాడు రాహుల్. అవేమైనా ప్రేమ కథలా చెప్పుకోవడానికి? అయినా నా కర్మ కాకపోతే నాకే దొరకాలా అన్నాడు శివ. దీన్ని బట్టి నా జ్ఞానోదయమైంది. పట్నం వాళ్ళందరూ పోష్గా ఉంటారని, పల్లెటూరు వాళ్ళందరూ అమాయకులని అనేవి అపోహలని. తర్వాత తనకి పెళ్ళయింది, అమెరికా సంబంధం. మా సంబంధం తప్పిపోవడం తన అదృష్టం అన్నాడట మామయ్య. ఏమైనా కుక్కల విషయంలో మీ అభిప్రాయాన్ని నేను అంగీకరించను. అవి కూడా ప్రాణులే కదా. వరుసలు కలిపితే ఏమైంది? మా పిన్ని అంతే, తన పెంపుడు కుక్కకి అక్క అని పరిచయం చేసింది నన్ను. మొదట్లో ఇబ్బందిగా అనిపించినా తర్వాత తర్వాత అలవాటైపోయింది. అవంటే ఎంతో ఇష్టం ఉంటే కానీ అలా పిలవలేం, ఇది మానవత్వమే అంది. తొక్కేం కాదు మానవత్వమా? పని మనిషి పిల్లాడు అక్క అన్నాడని లాగిపెట్టి కొట్టింది నాకు తెలిసిన అమ్మాయి. మళ్ళీ కుక్కను మాత్రం బ్రో అని పిలుస్తుంది. రాఖీ కూడా కడుతుంది కుక్కకే. సాటి మనిషి మీద ప్రేమ లేదు గాని చలో ఎవరిష్టం వాళ్ళది అన్నాడు రాహుల్.
అది నిజమే అంది అరుణ. సరే నేను వెళ్తా, thank you for calling me అన్నాడు రాహుల్. భోజనానికా లేక పెళ్లి చూపుల కథలు చెప్పినందుకా అంది అరుణ. రెండింటికి అన్నాడు నవ్వుతూ. అరుణ శివ ఇద్దరూ గుమ్మం దాకా వచ్చారు. ఆల్ the best, call చేసి గుడ్ న్యూస్ చెప్పాలి నవ్వాడు శివ. హోప్ఫుల్లీ అని బయలుదేరాడు. మర్నాడు ఉదయం షాపింగ్ చేశాడు. అమ్మమ్మకి ఇష్టమైన బాలగోపాలుడి బొమ్మ, తాతగారికి గోల్డ్ ఫ్రేమ్ కొన్నాడు. తల్లికి హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాడు. మధ్యాహ్నం ఫ్లైట్ బెంగళూరు నుంచి హైదరాబాద్ మీదుగా రాజమహేంద్రం వరకు. అక్కడికి తాతగారు కారు పంపించడంతో అప్పనపల్లిలో ఉన్న తాతగారింటికి చేరడానికి సాయంకాలం ఏడయ్యింది. ఈ కొబ్బరి తోటలు, గోదావరి గాలే వేరు అనుకున్నాడు. ప్రతి ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఉన్నాయి. ప్రతి ఇంటి ముందు కొబ్బరి చెట్లు. మనసు ప్రశాంతంగా అయ్యింది. చిన్నప్పుడు పండగ అంటే వచ్చేసేవాడు. తాత అన్నదమ్ములు దగ్గర దగ్గరలో ఉంటారు. వాళ్ళకి తన వయసు మనవలు ఉన్నారు. అందరూ ఆడుకునేవారు. ముందు రోజే తల్లి అక్కడికి చేరింది. రాహుల్కి తండ్రి లేడు. మూడేళ్ల క్రితం హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. ఆయన ఉద్యోగం తల్లికి రావడంతో తాను గన్నవరంలో ఉద్యోగం చేస్తుంది. తల్లి తండ్రి సుబ్బరామయ్యది అప్పనపల్లి. ఆయనకి రాహుల్ తల్లి లావణ్య ఒక్కతే కూతురు. తాతగారు చాలా సరదా మనిషి. గోదావరి ఆప్యాయతలలాగే వెటకారం కూడా కొంచెం ఎక్కువే. ఏరా మనవడా, పెళ్లి కోసం ఎగేసుకుంటూ వచ్చినట్టున్నావు అన్నారు. తాతయ్య అందుకే ఇక్కడికి రానంది, మీ కూతురే బ్లాక్మెయిల్ చేసి రప్పించింది అన్నాడు ఉడుక్కుంటూ. ఉండు నాన్న, అసలే వాడిని కష్టపడి ఒప్పించాను అంది లావణ్య. పోనీలేమ్మా, ఇష్టపడే వెళ్తాడు, నాది గ్యారంటీ అన్నారాయన నవ్వుతూ. ఏంటి తాతయ్య పెద్ద స్కెచ్ ఏదో వేసినట్టున్నారు అన్నాడు రాహుల్. ఏంటి మనవాణ్ణి లోపలికి కూడా రాకుండానే హాల్లోనే పెట్టి కుళ్ళు జోకులు మీరూను అంటూ వచ్చారు సుశీలమ్మ. అమ్మమ్మ నువ్వెప్పుడూ నా పార్టీనే అన్నాడు రాహుల్. సరే స్నానం చేసిరా, భోజనం చేద్దుగాని అన్నారు ఆవిడ నవ్వుతూ. రాహుల్కి అలవాటు లేదు పెందరాళే తినడం. అయినా తాతగారు ఒప్పుకోరు కనుక కామ్గా ఫ్రెష్ అయి వచ్చి భోజనం చేశాడు. అమ్మమ్మ తాతయ్యలతో కబుర్లు చెప్పి ఆయన రూల్ ప్రకారం తొమ్మిది గంటలకే నిద్రకి ఉపక్రమించారు. తొందరగా నిద్రపోవడం, నాలుగింటికల్లా లేవడం అలవాటు ఆయనకి. మర్నాడు ఉదయం భోగిమంటలు హడావుడి. పాలేరు ఈరిగాడు అన్నీ ముందు రోజే సిద్ధం చేసి ఉంచాడు. భోగిమంటలు వేసి భోగిదండలు అందులో వేశారు. అప్పుడే అక్కడికి వచ్చిన బంధువుల కుర్రాడు ప్రకాష్, ఒరే రాహుల్ నువ్వేనా, ఎన్నాళ్ళయింది నిన్ను చూసి అని పలకరించి ఇంకో బంధువు గిరికి ఫోన్ చేశాడు. రాహుల్ గాడు వచ్చాడు రమ్మని. వీళ్ళందరూ రాహుల్ తాతయ్య వాళ్ళ అన్నదమ్ముల మనవలు. ఇంచుమించు రాహుల్ ఈడువాళ్లే. వీళ్ళకి చివర అలా గాడు చేర్చి చెప్పడం అలవాటు.
గిరి కూడా రావడంతో అక్కడే ఉన్న మామిడి చెట్టు కింద కట్టిన చప్టా మీద కూర్చొని కబుర్లలో పడ్డారు. గిరి ప్రకాష్లకి పెళ్ళిళ్ళు అయ్యాయి, పిల్లలు కూడా. టిఫిన్కి రమ్మని అమ్మమ్మ కబురు చేస్తే ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళారు. అమ్మమ్మ, నేను అలా గుడికి వెళ్ళొచ్చి తింటాను అని గుడికి బయలుదేరాడు. శ్రీ బాలబాలాజీ స్వామివారి గుడి. పండుగ వాతావరణం, వచ్చిపోయే వాళ్లతో కొంత హడావిడి ఉంది. కాళ్ళు కడుక్కుని వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని అక్కడ కాసేపు కూర్చుని బయటికి వచ్చాడు. అతని కాళ్ళు తనకు తెలియకుండానే వైనతేయి నది వైపు లాక్కెళ్ళాయి. రాహుల్కి ఇష్టమైన ప్రాంతం. ఆ ఇసుకలో తెగ ఆడేవాళ్లు చిన్నప్పుడు అందరూ కలిసి. ఏయ్ మధు, ఇంక లోపలికెళ్లకు అని అరుస్తున్నారెవరో. అటువైపు చూశాడు. ముందుకెళ్తున్న వైట్ చుడిదార్ వేసుకున్న అమ్మాయి చూసి ఇంకో అమ్మాయి నీళ్లలో నిలబడి అరుస్తోంది వెనక్కు రమ్మని. అబ్బా, నీ కంగారు, ఎందుకు అలా అరుస్తావు అంటూ ఇటు తిరిగి రాహుల్ని చూసి ఆగిపోయింది. చాలా సింపుల్గా ఉన్న దేవకన్యలా కనిపించింది రాహుల్ కళ్ళకి. ఆ వైట్ చుడీ అమ్మాయి పక్క అమ్మాయి చెవిలో ఏదో చెప్పింది. ఆ అమ్మాయి భయం భయంగా చూడటం మొదలెట్టింది. కొంపదీసి వీళ్ళు నన్ను ఏ పోకిరినో అనుకోవట్లేదు కదా అని డౌట్ వచ్చింది రాహుల్కి. అందుకే వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఏమనుకున్నారో ఏమో, అమ్మాయిలిద్దరూ పరుగు పరుగున రాహుల్ పక్కనుంచే పారిపోయారు. నిజంగానే భయపడినట్టున్నారు అనుకున్నాడు. ఇంతలో దేవకన్య వెళ్ళేటప్పుడు వెనక్కి ఓ చూపు చూసింది. ఆ చూపు మాత్రం రాహుల్ గుండెకు గాయం చేసింది. ఇంటికి వచ్చేసరికి తాతయ్య ఎదురు వచ్చారు. ఏరా, అలా ఊళ్ళోకి వెళదాం వస్తావా అని అడిగారు. ఏంటి వచ్చేది, పండగ పూట వాడింకా టిఫిన్ కూడా తినలేదు అంటూ అమ్మమ్మ సుశీలమ్మ గారు లోపలికి లాక్కెళ్లారు. నెయ్యి దట్టించి చేసిన వేడి పొంగలి, కొబ్బరి చట్నీ, సాంబారు, సూపర్ కాంబినేషన్. అమ్మమ్మ కొసరి కొసరి వడ్డిస్తే ఫుల్గా లాగించేశాడు. ఈలోపు ప్రకాష్, గిరి, ఇంకొంతమంది కజిన్స్ వస్తే అందరూ అలా తోటలోకి వెళ్ళి చిన్నప్పటి సంగతులు నెమరవేసుకున్నారు. రాహుల్ అక్కడికి వచ్చి ఐదేళ్లయ్యింది. ఇంజనీరింగ్లో ఉండగా కాలేజ్కి పండుగ మూడు రోజులే సెలవులు, వచ్చి వెళ్ళడానికే సరిపోవు అని రాలేదు. తరువాత తండ్రి చనిపోయిన సంవత్సరం రాకూడదని రాలేదు. జాబ్లో చేరాక సంక్రాంతి రోజు ఒకటే సెలవు అని లాస్ట్ ఇయర్ కూడా రాలేదు. ఇంటికి తిరిగి వస్తుంటే కనిపించారు సుబ్బన్న తాత. కళ్ళ మీద చెయ్యి అడ్డు పెట్టుకుని పట్టి చూస్తూ ఎవరు అని అడిగారు. మన పాటి మీద సుబ్బయ్య తాత మనవడు తాత అన్నాడు గిరి. ఓరోరు నువ్వా, పిల్లని చూడ్డానికి వస్తున్నావన్నాడు మీ తాత అని ఎగాదిగా చూసి, ఏరా అలా ఎండిపోయిన తాటి చెట్లాగైపోయావు, తింటున్నావా లేదా అన్నాడు. ఏమనాలో తెలియక ఓ వెర్రి నవ్వు నవ్వాడు. సరే ఎల్లు, ఎండ దెబ్బ తగులుద్ది అన్నాడు మళ్ళీ.
అంతే, అందరూ పట్టుకున్నారు. అవునారా, నువ్వొచ్చింది పెళ్లి చూపులుకా అని. ఇందుకే ఇక్కడ పెళ్లి చూపులు వద్దన్నాను, అమ్మ వినలేదు అని తిట్టుకున్నాడు మనసులో. అమ్మాయి ఎవరని అడిగితే తెలియదన్నాడు రాహుల్. అందరూ కలిసి ఊళ్ళో పెళ్లి కావలసిన అమ్మాయిలెవరో, వాళ్లల్లో రాహుల్కి సూటయ్యే అమ్మాయి ఎవరై ఉంటారో గెస్ చేయడం మొదలుపెట్టారు. ఈలోపు ఇల్లొచ్చింది. రాహుల్ని వదిలి వాళ్ళు వెళ్ళిపోయారు. వీధరుగు మీద తాతయ్యతో పాటు పెద్దలెవరెవరో కూర్చున్నారు. అందుకే పెరటివైపు నుంచి లోపలికెళ్ళాడు. అమ్మా ప్లీజ్, వీళ్ళందరి ముందు ఆక్వర్డ్గా ఉంటుంది నాకు, ఇక్కడ పెళ్లి చూపులవి వద్దు అన్నాడు అమ్మని పక్కకు తీసుకెళ్ళి. పెళ్లి చూపులంటే వాళ్ళింటికెళ్ళి వాళ్ళు పెట్టిన స్వీట్స్ తిని అమ్మాయిని చూసి రావడం కాదు. సాయంకాలం ఐదు గంటలకు అలా గుడికి వెళ్దాం. అమ్మాయి వాళ్ళు అమ్మ మీనాక్షి నాకు చిన్నప్పటి స్నేహితురాలు. తను మధురని తీసుకుని గుడికి వస్తుంది, పరిచయం చేస్తాం, మాట్లాడు, నచ్చితే సరే, నీకెలా నచ్చుతుందో నాకు తెలియదా అని రాహుల్ చెంప మీద చిన్నగా తట్టింది లావణ్య. Thank you మా, you are the best అని అమ్మని హగ్ చేసుకున్నాడు. సాయంకాలం అనుకున్నట్టుగానే గుడికి వెళ్లారు లావణ్య, రాహుల్. అప్పటికే వీళ్ల కోసం చూస్తోంది మీనాక్షి. పరిచయాలు అయ్యాక పూలు పట్టుకుని వస్తున్న మధురని చూపించింది. వైట్ చుడీ అమ్మాయే, నీలం అనార్కలిలో. రాహుల్ పెదాలపైకి నవ్వు వచ్చి చేరింది. ఒకరినొకరు పరిచయాలయ్యాక అందరూ కలిసి దైవదర్శనం చేసుకున్నారు. మండపం పక్కన మెట్లపై కూర్చున్నారు. అక్కడ కాసేపు కూర్చుని మీనాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వీధిలోనే ఉన్నాడు శేఖర్, మధుర తండ్రి. రాహుల్ని పరిచయం చేసింది లావణ్య. లోపలికి వెళ్ళబోతూ మధురతో, అలా వెళ్ళి రాహుల్కి తోట చూపించి మాట్లాడుకుని రండి అంది మీనాక్షి. ఇద్దరూ తోటవైపు వెళ్ళారు. ఇలా చెట్ల మధ్య పూల మొక్కలు, ఆకుకూరలు చాలా శ్రద్ధగా పెంచారు అన్నాడు. నాన్నకి ఇష్టం ఇలా అంది. మళ్ళీ ఏం మాట్లాడాలో తెలియలేదు ఇద్దరికి. ఇలా చాలా ఆక్వర్డ్గా ఉంటుంది కదా అన్నాడు. మీకు ఇదే ఫస్ట్ టైంనా ఇలా అంది. అందుకే కొంచెం నెర్వస్గా ఉంది, మరి మీకు అన్నాడు. ఇది రెండవది, ఫస్ట్ టైం నాకు అలా అనిపించింది అంది. మరి నచ్చలేదా అన్నాడు. అడిగాక నాలుక కరుచుకున్నాడు. ఏం అడుగుతారులేండి అని అక్కడ ఉన్న చైర్లో కూర్చోమని సైగ చేస్తూ రాహుల్ కూర్చున్నాక తను కూర్చుంది. మరీ బిజినెస్ మైండెడ్ పర్సన్, మాట్లాడతానంటే ఇలా తోటలోకి వచ్చాం. మొదటి మాట ఏంటో తెలుసా? ఎంత చేస్తుంది ఈ తోట అని అడిగాడు. ఉన్న అరగంటలోనూ తానెక్కడెక్కడ ఎలా ఇన్వెస్ట్ చేశాడో, నా శాలరీని నేను ఎలా మేనేజ్ చేసుకోవాలో లెక్చర్ ఇచ్చాడు. పెళ్లి చూపులకు కాదు, తన బిజినెస్ ప్రమోషన్కి వచ్చినట్లుంది అనిపించింది అంది.
అందమైన అమ్మాయిని మాని తోట వాల్యూ చూశాడన్నమాట నవ్వాడు రాహుల్. ఆమె చెక్కిళ్ళు ఎరుపెక్కాయి. అప్పుడు అర్థమైంది తనేమన్నాడో. అర్థమై సారీ అన్నాడు. దేనికి అంది. అదే పొగిడాను కదా అందుకు అన్నాడు. అదేంటండి అలా గాలి తీసేశారు, పొగడితేనా, నిజం కాదా అంది ఆశ్చర్యంగా. అయ్యో నిజమే, మీరు ఇబ్బంది పడతారని సారీ చెప్పాను అంతే అన్నాడు. ఇద్దరూ నవ్వుకున్నారు. సరే, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు నా గురించి అని అడిగింది. నేను అలా ఏమీ అనుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ నాకు ఇంకా పెళ్లి చేసుకోవాలని లేదు. అమ్మ తొందర పెడుతోంది అన్నాడు. నేను అంతే, జాబ్ వచ్చాక అన్నానని ఆగారు నాన్న. అదొచ్చాక మొదలు పెట్టారు. మొదటి సంబంధం నాన్న ఫ్రెండ్ తెచ్చారు. ఇదేమో ఈ మధ్య అమ్మ ఆంటీ కలిశారంట ఏదో ఫంక్షన్లో, అప్పటి నుంచి మొదలుపెట్టింది అంది. పొద్దున అలా పరిగెత్తారు, భయపడ్డారా అన్నాడు. లేదు, సిగ్గుపడ్డాను. మీ ఫోటో ఆంటీ చూపించారు. నేను మీకు నచ్చుతానని నమ్మకం ఆంటీకి, అందుకే నా ఫోటో మీకు పంపలేదు అంది. అబ్బో చాలా కుట్రే ఉందైతే అన్నాడు నవ్వుతూ. అలా ఇద్దరూ నెమ్మదిగా మాటల్లో పడ్డారు. ఎంతసేపు మాట్లాడుకున్నారో టైమే తెలియలేదు. మధుర ఫోన్ రింగ్ అయితే ఈ లోకంలోకి వచ్చారు. అప్పటికే చీకటి పడింది. మధుర తల్లి ఫోన్ వచ్చేస్తున్నాం అని చెప్పి తలెత్తింది. తను లేచి చెయ్యి చాపాడు నవ్వుతూ. ఆ చెయ్యి అందుకుని లేచింది. చెయ్యి చెయ్యి పట్టుకుని వస్తున్న రాహుల్ మధురలను చూసి పెద్దలు ముగ్గురు ఆనందించారు. శేఖర్ పంతులు గారికి ఫోన్ కలిపాడు, ముహూర్తాలు పెట్టడానికి రమ్మని. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.